సదాశివపేట పట్టణంలోని జీనియస్ ఎక్సలెన్స్ you స్కూల్లో శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో చిన్నారులు ఉట్టిని పగలగొట్టి ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో chairman Mudda Naganath, vice chairman Kuchi Srinivas, secretary Pola Venkatesham, Raghuvardhan Reddy, director Amarender Reddy, పాఠశాల ప్రిన్సిపాల్ ప్రణీత రెడ్డి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అది తీసుకో.
మన చిన్ని కృష్ణులు అందరు కలిసి తాండవ కృష్ణ తారంగం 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 వేణునాథ తారంగం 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 వెంకటరమణ తారంగం. మన బృందావనం నుండి కృష్ణులందరూ మన జీనియస్ స్కూల్.
మురిపాల ముకుంద సరదాల సనంద పొద పొదలోనంత గొడుమూతలాపరా ఎద ఎదలోన నటించింది చాలురా అలసట నిను కోరి నిలుచుందిరా కన్నాడి గురించరా నా కన్నాని గురించరా చిటికెన వేలిని కొమ్మలు మూసిన కన్నాని దురించరా, నా కన్నాని దురించరా. చిరికిన చల్లల కుంటలు దోచిన కన్నాని దురించరా, నా కన్నాని దురించరా, కన్నాని దురించరా, నా కన్నాని దురించరా.
మేడం ఇక్కడ చూడండి.